ఓం శ్రీ మాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులతో మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం, అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నేటితో నీ కష్టకాలం తీరిపోయిందమ్మా, నీ కోరికలు తీరే సమయం వచ్చేసింది. వీటిలో ఒక నెంబర్ అయితే తాకు తల్లి, నీ భాగ్యంలో ఏమి రాసి ఉందో అంతా కూడా ఈ క్షణమే చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లి అంటే ఎవరికైతే బాగా ఎక్కువ ఇష్టం ఉన్నవారు తప్పకుండా అమ్మవారి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన Durgamma talli sandesam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ ఉంటే కనుక ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారండి. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, పెళ్ళి సంతాన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఆరోగ్య శత్రు సమస్యలు కావచ్చు, నమ్మిన స్త్రీ లేదా పురుషుడు రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double eight nine seven seven four one seven double six. మీ సమస్యలు తీరిపోయి మీరు సంతోషంగా ఉండాలి అనుకుంటే వెంటనే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మా బంధువుల్లో కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్నారండి. వారి సమస్యలు తీరి ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూసారు కదండి, మూడు నెంబర్లు ఉన్నాయి కదా. మీరైతే అమ్మవారిని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు ధ్యానం చేస్తూ ఏదో ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. ఒకటవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వైతే ఇప్పుడు నువ్వు చేసే కర్మలపై ధ్యాస పెట్టు. నువ్వు చేసే కర్మలు చాలా మంచిగా ఉంటే నీ జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నా, వారు నిన్ను ఏదో చెయ్యాలి అని అనుకున్నా వారైతే నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు చేసే కర్మలు మంచిగా ఉన్నట్లయితే నువ్వైతే కర్మపై నమ్మకాన్ని ఉంచాలమ్మా. ఎందుకంటే జీవితంలో జరిగే ప్రతిదీ కూడా కర్మానుసారంగానే జరుగుతుంది. మీరైతే ఈరోజు రేపు ఎవరి విషయంలోనైనా ఏదైనా తప్పు చేసినట్లయితే దాని యొక్క ఫలితంగా వెంటనే దాని పరిణామాలు అనేవి మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు అది మీ జీవితంలో జరుగుతూ ఉండవచ్చు. తప్పులైతే ప్రతి మనిషి జీవితంలోనూ జరుగుతూ ఉంటాయి. నేను తప్పు చేశాను, అందుకే నా జీవితంలో ఇలా జరుగుతుంది అని మీరు కూడా అనుకుంటూ ఉంటారు. అందువలన ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. మంచి కర్మల యొక్క ఫలితాలు తప్పకుండా మీకు లభిస్తాయి.
నీ లక్కీ నెంబర్ అయితే తల్లి రెండు కావచ్చు. నీ జీవితంలో నువ్వు చాలా సంఘర్షణలు అయితే చేయవలసి వస్తుంది. మీ జీవితంలో ఎంత ఉన్నతిని సాధిస్తారు అంటే మీరు మీ జీవితంలో అసలు ఊహించి ఉండరు. మీ లైఫ్లో మీరు ఏం చేస్తున్నారో మీ చుట్టుపక్కల వారు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ కుటుంబంలో ఎవ్వరూ కూడా ఇటువంటి పనిని చేసి ఉండరు. అటువంటి చోట మీకు ఉన్నతి అనేది లభిస్తుంది. మీరు ఎక్కడైనా ఫ్యాక్టరీలలో జాబ్ చేయాలి అని అనుకున్నా, లేదంటే సొంతంగా బిజినెస్ చేయాలి అని అనుకున్నా మీకు అక్కడ ఉన్నతి అనేది లభిస్తుంది. మీ భాగ్యంలో ఏమి రాయబడి ఉంది అంటే మీరు చాలా సంఘర్షణలను చేస్తూ ఉన్నారు. మీ మనసైతే చాలా మంచిగా ఉంది. ఇలా చేయాలి, అలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఏ పని చెయ్యాలి అని అనుకున్నా సరే అందులో మీరైతే సఫలతను సాధించలేకపోతున్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు లభించలేదు అని బాధపడవలసిన అవసరమైతే లేదు. ఎనిమిదవ నెంబరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా మిమ్మల్ని సఫలత సాధించేలా చేస్తుంది. చాలా తొందరగా మీరు సఫలతనైతే సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో మీకు ప్రేమ అనేది చాలా ఎక్కువగా లభిస్తుంది. ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో వారైతే మీకు చాలా చాలా ప్రేమను ఇస్తారు. వారితో మీరైతే మంచి రిలేషన్లో ఉన్నారు. మీ కుటుంబంలోని వారందరూ కూడా ఈ విషయంలో చాలా మంచిగా ఉంటారు. మీ ఫ్రెండ్స్ మంచిగా ఉంటారు. మీ జీవితంలో ఏదో ఒకరోజు ఖచ్చితంగా సఫలతను సాధిస్తారు. కానీ మీకు అనిపిస్తూ ఉంటుంది, ఆ పరమేశ్వరుడు నా జీవితంలో నా తలరాతలో ఇంతే రాశాడేమోనని. కానీ మీరైతే మంచి కర్మలను చేశారు. మంచి కర్మలను చేయటం మానలేదు. మీ కుటుంబం కోసం, మీకోసం మీరు కష్టపడటం ఆపలేదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా సఫలతను సాధిస్తారు. మీ లైఫ్లో మీరు ఇక్కడ పని చేయాలి, అక్కడ పని చేయాలి అని అనుకుంటారు. ఖచ్చితంగా మీరు చేసే పనిలో చాలా సంతోషాలైతే మీకు లభిస్తాయి. మీ భాగ్యం మీదైతే మీరు అస్సలు నమ్మకాన్ని పెట్టుకోవద్దు. మీరు చేసే కర్మలపైన నమ్మకాన్ని ఉంచండి. మీరు ఎప్పటి వరకు కర్మ చెయ్యరో అప్పటి వరకు దాని ఫలితాలు అనేవి మీకు లభించవు. ఒకవేళ విద్యార్థులు అయితే మీరు చదవటంలో చాలా కష్టపడాలి. మీరు ఏదైతే పొందాలి అని అనుకుంటున్నారో దానికోసం మీరు చాలా సమయాన్నైతే కేటాయించాలి. అప్పుడు మీకు మంచి పరిణామాలు అనేవి మీకు లభిస్తాయి. చాలామంది ఎలా ఉంటారు అంటే రెండు మూడు సార్లు ఫెయిల్యూర్ చూసిన తర్వాత నేను చదవలేను, గుర్తుపెట్టుకోలేను, రాయలేను అని ఇటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మీరు కావాలి అంటే సింహాన్ని కూడా స్నేహితుడిగా చేసుకోగలరు. అటువంటి పవర్ అనేది మీకు ఉంది.
మీ జీవితంలో ఇప్పుడు చాలా అంటే చాలా సంఘర్షణలు జరుగుతున్నాయి. సఫలత అనేది మీకు చాలా దూరంగా కూడా కనిపించటం లేదు. కానీ మీ మనసు మీకు చెబుతుంది, కష్టపడితే తప్పకుండా ఫలితాలు వస్తాయి అని. ఆ సమయం అయితే ఎంతో దూరంలో లేదు. మీ మనసుకు నచ్చిన సఫలత అనేది ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరి కోసం కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి గురించి అయితే తెలుసుకుందామండి. ఇక్కడైతే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏమీ ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో అందులో కష్టపడినట్లయితే దాని యొక్క ఫలితాలు అనేవి మీకు కనిపిస్తాయి. జీవితంలో చాలా చాలా సంఘర్షణలు అనేవి ఉంటాయి. వాటిని ఎవరైతే అనుభవించారో వారికి మాత్రమే అవి తెలుస్తాయి. కొంతమంది జీవితంలో చాలా సంఘర్షణలను చూస్తారు. కొంతమందికి ఆ దారిలో ఎదగటానికి ఆ మెట్లు అనేవి చాలా సులభంగా కనిపిస్తాయి. కొంతమందికి ఆ మెట్లే కనిపించవు. అంతరము అనేది ఉంటుంది. ఎవరికైతే ముందుగా మెట్లు కనిపించినవో వారైతే ఒక్కొక్కటిగా మెట్లు ఎక్కుతారు. అదే మెట్లు కనిపించిన వారు మెట్లు కోసం వెతుక్కోవాలి. మెట్లను ఎలా ఎక్కాలి? రెండు రకాల సంఘర్షణ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సంఘర్షణ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటాము. కొంతమందికి తక్కువ సంఘర్షణ అనేది ఉంటుంది. కొంతమందికి ఎక్కువ సంఘర్షణలు చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు ఆర్థికంగా వారు సెక్యూర్గా ఉంటారు. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే వారికి వారే చూసుకోవాలి. వారి ఆర్థిక పరిస్థితుల గురించి వారే ఆలోచించాలి. కుటుంబాన్ని చూసుకోవాలి. ఈ రకమైన సంఘర్షణలను వారైతే ఎదుర్కొంటూ ఉండాలి. కొంతమందికి ఎలా ఉంటుంది అంటే వారికి అన్నీ కూడా ఎటువంటి కష్టం లేకుండా లభిస్తూ ఉంటాయి. మీరైతే చాలా త్వరగా కోపాన్ని చూపిస్తారు. మీకు మీరు ఒంటరిగా అనుకుంటారు. ఎక్కువగా మాట్లాడరు. జనాలతో నో కాంటాక్ట్లో ఉంటారు. మీ జీవితంలో ఎటువంటి సంఘర్షణలు వచ్చినా కూడా అవి ఖచ్చితంగా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి వస్తాయి. మీకు వేస్ట్ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. మీరు డబ్బు ఎక్కడ పొదుపు చేయాలో అలా చేయకుండా అవసరం లేని ఖర్చులు చేస్తూ ఉంటారు. అవసరం లేని వస్తువులు కొంటూ ఉంటారు. కానీ అందరూ కూడా మీరు అన్నీ మంచిగా చేస్తూ ఉంటారు అని అనుకుంటారు. దీనివల్ల మీరు ఎటువంటి తప్పులు జరగవు అని అనుకుంటున్నారు. కానీ మీకు తెలియకుండానే చాలా చాలా పొరపాట్లు చేస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా బయటికి రావు. మీరు చాలా చాలా మొండివారు. ఏది కావాలి అనుకుంటే అదే జరగాలి అని అనుకుంటారు.
ఎవరినైతే ఇష్టపడతారో వారితోనే ఉండాలి అని అనుకుంటారు. ఆ వ్యక్తే కావాలి అని అనుకుంటారు. మీకు ఎవరైతే నచ్చరో వారితో మాట్లాడటానికి కూడా మీరు ఇష్టపడరు. మీరు చాలా మొండివారు. జనాలు అనుకుంటూ ఉంటారు. స్టార్టింగ్లో మీరు ఏవైతే సంఘర్షణలు పడ్డారో ఆ తర్వాత మీ జీవితంలో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి వచ్చాయి. మీ లైఫ్లో అయితే మీరు సెటిల్ అవుతారు. మీకు ఇరవై సంవత్సరాలు కానీ, ముప్పై సంవత్సరాలు కానీ, ముప్పై ఐదు సంవత్సరాల లోపులోనే మీరు లైఫ్లో మంచిగా స్టాండర్డ్గా ఉంటారు. ఒకవేళ పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నవారైతే ఇప్పుడు మీరు మీ జీవితంలో చాలా చాలా సంఘర్షణలు అనుభవిస్తున్నట్లయితే ఇరవై ఒకటవ సంవత్సరంలో మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు అరయ్యుండి మీరు మీ జీవితంలో సంఘర్షణలు పడితే గనక ఇరవై ఆరో సంవత్సరంలో మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో మీ ఏజ్ నెంబర్ అనేది పెరిగే కొలిది మీ లైఫ్లో మంచి చేంజ్ అనేది వస్తుంది. ఇక ఉద్యోగ విషయానికి వస్తే జనాలు ఎక్కడైతే మీ మాట వింటారో అక్కడ ఉద్యోగ ప్రయత్నాన్ని చేయండి. మీరు ఒక నాయకుడిలా పనిచేస్తారు. జనాలకి అర్థమయ్యే విధంగా చెప్పగలిగే టాలెంట్ అనేది మీ వద్ద ఉంది. లేదా ఇంటర్నెట్ ద్వారా చేసే ఉద్యోగాల్లో అయినా సరే మీరు మీ లైఫ్లో మంచి సక్సెస్ని సాధిస్తారు. మరి రీడింగ్ కనెక్ట్ అయిన వారు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూడవ నెంబర్ ఎవరైతే అనుకున్నారో మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆ పరమేశ్వరుడు మీ భాగ్యంలో ఏం రాశాడు, ఏ శక్తిపై మీరు విశ్వాసాన్ని ఉంచుతున్నారో ఆ శక్తి ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుంది. మనకి లైఫ్లో దీనికంటే ఇంకేం కావాలి? మనం ఏ శక్తినైతే పూజిస్తూ ఉన్నామో ఆ శక్తి మీకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తూ ఉంది. చాలామంది జీవితాలలో ఇలా జరగదు. మేము చాలా పూజలు ప్రార్థనలు చేస్తున్నాము, కానీ వారికి దాని యొక్క ఫలితాలు అనేవి లభించవు. మూడవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారైతే ప్రతిదానిని కూడా చాలా పాజిటివ్ దృష్టితోటి చూస్తారు. ఎవరికి అవసరం ఉన్నా కూడా వారికి సహాయం చేయటానికి ముందు ఉంటారు. మీరు మీ స్నేహితులకి ఎప్పుడూ కూడా సహాయకంగా ఉంటారు. వారు ఎవరికైనా చెడు చేసినట్లు ఉంటే మీరు వారిని అస్సలు వదిలిపెట్టరు, ఖచ్చితంగా బుద్ధి చెబుతారు. మీరు ఒక విధంగా ప్లాన్ వేసి ఆ విధంగా పనిచేసి అప్పుడు మీరు వారితో ఈ విధంగా చెబుతారు, మీరు ఎవరికైనా చెడు చేసినప్పుడు ఆ చెడు మీ జీవితంలో జరిగితే ఎలా ఉంటుందో ఊహించుకోండి అని మీరైతే ఆ విధంగా వారికి గుణపాఠాలు చెబుతారు. చెడ్డ వాళ్ళకి బుద్ధి చెబుతారు, మంచి వాళ్ళకి మంచి చెబుతూ ఉంటారు. మీ పర్సనల్ లైఫ్లో కానీ మీ కుటుంబంలో కానీ చాలా చాలా మంచి వ్యక్తులు లభించారు. మీ లైఫ్ పార్ట్నర్ కానీ వివాహం జరిగిన తర్వాత వచ్చిన కుటుంబం కానీ చాలా చాలా మంచిగా కనిపిస్తుంది. యూనివర్స్ సపోర్ట్ అనేది మీకు ఉంది. మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మీకు సపోర్టుగా ఉంటారు. మీరు ఏ శక్తికైతే పూజలు ప్రార్థనలు చేస్తున్నారో ఆ శక్తి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి.
పెద్దగా అయితే సంఘర్షణలు అనేవి కనిపించటం లేదు. చాలా యంగ్ ఏజ్లో ఉన్నవారు ఈ వీడియోని చూస్తున్నట్లయితే మీరు చాలా చాలా జీవితంలో ముందుకు వెళతారు. మీ జీవితంలో మంచి ఉన్నత స్థానానికి వెళతారు. మీరు అనుకున్నదైతే సాధిస్తారు. రాబోయే సమయం అయితే మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి. మీ కలలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు కోరుకున్న వారితో కోరుకున్నట్లుగా వివాహం కూడా జరుగుతుంది. మీ వివాహ బంధం కూడా చాలా ఆనందంగా సంతోషంగా సాగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మూడు నెంబర్లు తాకిన వారి గురించి. మరి ఈ రీడింగ్ మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. మీరైతే కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.